ఏ బ్రహ్మ రాశాడో పాశాలిలా మారాయి స్నేహాలుగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
ఏ జన్మలో రక్త బంధాలిలా ఈ రెండు దేహాలుగా.
తమ్నైల్ అయితే చూసే ఉంటారు కదా, మేమైతే ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటున్నాం.
ఏ రెండు కళ్ళల్లో చూపొక్కటై మా పొద్దు తెల్లారగా.
అది కూడా శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం రోజు, వరలక్ష్మి వ్రతం రోజే ఇలా చేసుకోవాలని ప్లాన్ అయితే వేసుకున్నాం.
ఏ గుండెలో చోటు దక్కిందిలా ఏ తోడు కానిండగా. రాలేటి ఏ పూల రంగులో ముంగిళ్ళలో ముగ్గుగా, రోషాల ఏ లేత బుగ్గలు రోజాలు పువ్వించగా.
కానీ అందరికీ కుదరకపోవడం వల్ల ఇప్పుడు ఇలా సెట్ చేసుకున్నాం. ఈరోజు కూడా శ్రావణ మాస రెండవ శుక్రవారం కదా, అందుకని చెప్పి ఈరోజు అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాం మేము.
ఆ బంధం అనుబంధం మాది కదా.
మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా అందరం ఒకే చోట ఉండి ఇలా గాజులు వేసుకోవడం అయితే చాలా బాగా అనిపించింది.
చిన్ని చిన్ని ఈ పువ్వులు చూసి జాబిల్లి నవ్వింది, సిరి వెన్నెల జల్లింది.
మామూలుగా అయితే ఇన్స్టాలో చాలా వైరల్ అవుతుంది కదా ఇప్పుడు ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ అని. అదే మేము కూడా ట్రెండ్ అయితే సెట్ చేసినాం అనమాట. మేము ఇలా వేసుకోవడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కలిసి ఇలా బ్యాంగిల్స్ అయితే వేసుకోండి. మామూలుగా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్, రింగ్స్ ఇవన్నీ కామన్ కదా. ఇప్పుడు ఇలా కొత్తగా బ్యాంగిల్స్ వేసుకోవడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది. అసలు శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం కదా. ఈ శ్రావణ మాసంలో ఇలా వేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఆ చెమ్మ చెక్కల్లో చెలిమే ఇలా మారింది పంతాలుగా, ఈ కుంట తిక్కల్లో ఉడికే ఇలా సాగింది పందాలుగా.
అది కాకుండా ఫ్రెండ్స్ ఒకే చోట కలిసి ఇలా సంతోషంగా బ్యాంగిల్స్ వేసుకోవడం అసలు చాలా బాగా అనిపించింది.
ఆ మూతి విరుపుల్లో మురిపాలిలా పొంగాయిలే పోరుగా, ఈ తిట్టి పోతల్లో అర్థాలని వెలిగించుకోవేరుగా.
భాష లేనిది బంధం ఉండదు. సృష్టిలో మనిషి మరవలేనిది స్నేహం ఒక్కటే కదా. స్నేహాన్ని మించింది వేరొకటి లేదు.
కారాలు మిరియాల దంపుడే కవ్వింత పుట్టించగా, కళ్యాణ తాంబూలం ఎప్పుడో కలలన్నీ పండించగా.
అసలు మనకి ఎన్ని బాధలున్నా ఎంత సంతోషమైనా పంచుకోవడానికి ఖచ్చితంగా ఒక స్నేహితుడైతే ఉండాలి. మనం అన్ని విషయాలు ఇంట్లో పంచుకోలేము, అలాగని బయట వాళ్ళతో చెప్పుకోలేము కదా.
ఆనందం ఆనందం మాది కదా. చిన్ని చిన్ని ఈ పువ్వులు చూసి జాబిల్లి నవ్వింది, సిరి వెన్నెల జల్లింది.
అదే స్నేహితుడు ఉంటే మనకి ఎలాంటి కష్టాలు ఎలాంటి బాధలున్నా వాళ్ళతో చెప్పుకోవడం వల్ల మనసులోని భారం అనేది తగ్గిపోతుంది.
పువ్వు పూల నవ్వులు చూసి పున్నమి వచ్చింది, పులకింతలు తెచ్చింది.
ఈ ప్రపంచంలో స్వచ్ఛమైనది, కల్మషం లేనిదంటూ ఏమైనా ఉంది అంటే అది స్నేహం మాత్రమే.
ఆ తుంటరి కోపం తొలి పొద్దు, ఆ ఇద్దరి రూపం కనులకు ముద్దు.
అలాంటి స్నేహితులని అస్సలు వదులుకోకండి.
అల్లరి హద్దు గొడవల పద్దు ముద్దులకే ముద్దు.
మనకు మనసులో చెప్పుకోలేని బాధ కలిగినప్పుడు పంచుకోవడానికి ఒక స్నేహితుడైతే ఖచ్చితంగా ఉండాలి.
చిన్ని చిన్ని ఈ పువ్వులు చూసి జాబిల్లి నవ్వింది, సిరి వెన్నెల జల్లింది.
అన్ని విషయాలు అందరితోనూ పంచుకోలేం కదా. కొన్ని కొన్ని విషయాలు స్నేహితులతో మాత్రమే పంచుకోగలుగుతాం.
ఏ బ్రహ్మ రాశాడో పాశాలిలా మారాయి స్నేహాలుగా.
అందుకే ఖచ్చితంగా జీవితంలో స్నేహితులు అనేటోళ్ళు ఖచ్చితంగా ఉండాలి.
ఏ జన్మలో రక్త బంధాలిలా ఈ రెండు దేహాలుగా.
అది సరే కానీ మేము ఇలా బ్యాంగిల్స్ వేసుకోవడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఏ రెండు కళ్ళల్లో చూపొక్కటై మా పొద్దు తెల్లారగా. ఏ గుండెలో చోటు దక్కిందిలా ఏ తోడు కానిండగా.
మా వీడియో కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాలేటి ఏ పూల రంగులో ముంగిళ్ళలో ముగ్గుగా, రోషాల ఏ లేత బుగ్గలు రోజాలు పువ్వించగా.
అలాగే మీ సపోర్ట్ అయితే మాకైతే అందించండి.
ఆ బంధం అనుబంధం మా.
మరికొన్ని కొత్త వీడియోస్తో మీ ముందుంటా. బాయ్.